Hi hello, welcome to my YouTube channel Durga's Trend. ఈరోజు మన వీడియో ఏంటంటే మా మదిరలో వేణుగోపాల స్వామి గీతా మందిరంలో అమ్మవారిని అయితే పెట్టారండి. నిన్న ఫస్ట్ డే బాలా త్రిపుర సుందరి, ఇవాళ గాయత్రి మాత సెకండ్ డే అనమాట. ఈ వీడియో నిన్నటిది ఇవాళది కలిపేసి ఈరోజు ఇస్తున్నాను. నిన్న స్టార్టింగ్ రోజు అమ్మవారికి శారీ అనమాట. మామూలుగా ఫస్ట్ ఒక గ్రీన్ కలర్ శారీ కట్టి దానిపైన పింక్ కలర్ శారీ కట్టారండి. చాలా బాగా కట్టారు. అమ్మవారి కూడా చాలా అందంగా ఉన్నారు చూడండి.
పంచలోక పాలక రక్షాబంధన పూజాం చ సమయే హరిద్ర గణపతి పూజాం కరిష్యే. ఆ గణపతి దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. తదంగ కలశారాధనం కరిష్యే. ఆచమనం చేసిన కాకుండా వేరే దాంట్లో ఉంగరం నుంచి గంధం రాసి గంధం కుంకుమ పెట్టారు కదా, కుంకుమ రెండు అక్షరాలు వేసుకోండి. తమలపాకు కానీ పుష్పం కానీ వేసుకోండి దాంట్లో. సత్యముఖే విష్ణుకంఠే సమాశ్రిత మూలే మార్చండి. తదంగ కలశారాధనం కరిష్యే. కలసత్యముఖే విష్ణుకంఠే సమాశ్రితः మూలే తత్ర మధ్యమాతృగణాశ్రితాः కుక్షౌ సాగరः సప్తద్వీపా వసుంధరः ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అథర్వణः అంగైశ్చ సహితా సర్వే కలశ అంబు సమాశ్రితాः. ఇప్పుడు ఆ కలశం మీద చేయాల్సింది. ఓం ఆ కలశేషు భవతి పవిత్రేషు వర్ధతే ఆపో హిం సర్వభూతాన్యాపః స్వాపో నామాపో మృత సమ్రాడాపో విరాడాపో స్వరాడాపో చండాగుస్యాపో జ్యోతిగుస్యాపో యజుగుస్యాపో సత్యమాప భూర్భువస్వర ఆప ఓం. ఇప్పుడు తమలపాకుతో శ్రీరాయండి. గంగే చ యమునే నీళ్ళలో శ్రీరాయండి. గంగే చ యమునే చైవ కృష్ణ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలే సన్నిధం కురు. ఆయాంతు పూజార్థం దురితక్షయద్వార పూజాద్రవ్యాన్ని సంప్రోక్ష దేవం సంప్రోక్ష. గణపతి దగ్గరికి, గౌరమ్మ దగ్గరికి, అమ్మవారి దగ్గరికి చల్లేసేయండి. దేవం సంప్రోక్ష. తర్వాత మీ మీద యజమానాత్మానం సంప్రోక్ష, యజమానాత్మానం సంప్రోక్ష. తర్వాత నాలుగు దిక్కులు అలా చల్లేసేయండి. స్థల శుద్ధి నాలుగు దిక్కులు అలా చల్లేసేయండి. దేవం సంప్రోక్ష యజమానాత్మానం సంప్రోక్ష. పుష్పంతో కానీ తమలపాకుతో కానీ ఇట్లా గణపతి దగ్గరికి, ఇక్కడ పైన గణపతి దగ్గరికి అలా చేయాలి. అట్లా బోరించినట్టుగా అలా పట్టుకోండి. ఓం అసనీతే పునరస్మాసు చక్షుః పునః ప్రాణమిహనో దేహి భోగం జోపాసేమ సూర్యముచ్చరంతమనమత ప్రియాణ స్వస్తి అమృతం why ప్రాణ అమృతమాప ప్రాణ ప్రాణానేవ యథాస్థానముపైహ్యతే. అది కలశంలో వేసి నా గ్లాసులో వేసేయండి. స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ మమాభిముఖో భవ స్థిరాసనం కురు. నమస్కారం చేసుకోండి. ఖర్జూర పండు, ఒక్క చిల్లర పైసా అక్షతలు తీసుకోండి. ఓం గణానాం త్వా గణపతిమవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోదపసీదాసాదనం శ్రీ మహాగణాధిపతయే నమః. సాంగం సాయుధం సవానం ససగ్నిపత్నిపుత్రవార సమేతం గణపతి దగ్గర పెట్టి నమస్కారం చేసుకోండి.
గణపతి మోహయామి స్థాపయామి పూజయామి పాదయోః పాద్యం సమర్పయామి హస్తయోర్ఘ్యం సమర్పయామి ముఖేశ్వరాత్మన్యం సమర్పయామి. గణపతి దగ్గర.
సో ఇలా అయితే ఫస్ట్ డే ఈవినింగ్ అండి, పూజ కూడా అయిపోయింది. మార్నింగ్ ఈవినింగ్ మా తోటికోడలు వాళ్ళే కూర్చున్నారు. ఈవినింగ్ అయితే పూజ అయిపోయిన తర్వాత ఇలాగ batukammaలు ఆడుతున్నారు. batukammaలు ఆడిన తర్వాత ఫస్ట్ వితౌట్ కోలాటం ఆడారు. తర్వాత వచ్చేసి ఇలా కోలాటంతో కర్రలతోటి కోలాటం అయితే చేస్తున్నారండి. చాలా బాగుంది. మాస్టర్ ఉన్నారు, వీళ్ళకు కూడా చక్కగా నేర్చుకుంటున్నారు. బిఫోర్ ఒక 1 వీక్ బ్యాక్ నుంచి నేర్చుకుంటున్నారండి. చాలా బాగుంటుంది, బాగా వేస్తున్నారు కూడా అందరూ. సో చూడాలి, మేము కూడా ఈరోజు జాయిన్ అవుతాము. కాకపోతే నేను వేస్తానో లేదో నాకు తెలియదు, కానీ మా పాప అయితే వేస్తుందన్నమాట. తనకు ఆల్రెడీ ముందే తన నేమ్ ఇచ్చాము, మా ఇద్దరు పాపల పేరు, భాను పేరు, అందరి పేరు ఇచ్చామన్నమాట. చాలా బాగుంటుందండి మా దగ్గర కోలాటం అయితే. ఈ రోజు నుంచి నేను డైలీ లైవ్ ఇస్తూ ఉంటాను. కోలాటం కానీ ఈవినింగ్ పూజ ఇదంతా కూడా నేను లైవ్ ఇస్తాను. ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు మా వీడియోస్, ఎవరు స్కిప్ చేయకుండా చూడండి ఈ వీడియో. That ఏ రోజు ఏ అలంకారము ఏంటి అనేది నేను వీలైతే లాంగ్ వీడియో ఇస్తాను, లేదంటే షార్ట్ అయినా పెడుతుంటాను. రేపు పూజ మీద మేము కూర్చుందాం అనుకుంటున్నాము, రేపు మార్నింగ్ ఈవినింగ్. సో రేపు కూడా మ్యాక్సిమం లైవ్ పెడతాను, వీడియో తీయడం కంటే కూడా లైవ్ పెడతానేమో అనిపిస్తుంది. చూడాలి వీలుని బట్టి ఎలా అవుతుంది ఏంటి అనేది చూసి దాన్ని బట్టి నేను ప్లాన్ చేసుకుంటాను అనమాట. అంటే వీడియో అంటే ఇక్కడ ఎడిట్ చేయడానికి నాకు మళ్ళీ చాలా టైం పడుతుంది, అందుకని చెప్పేసి అంత టైం ఉండదేమో అని చెప్పేసి లైవ్ ఇద్దాం అనుకుంటున్నాను. సో ఇలా ఫస్ట్ డే అయిపోయిందండి. నెక్స్ట్ డే ఇలాగ అమ్మవారికి అయితే ఎల్లో శారీ కట్టారండి. అమ్మవారు ఎల్లో శారీలో కూడా చాలా బాగున్నారు కదా, చాలా అందంగా ఉన్నారు, చాలా అంటే చాలా. సెకండ్ డే మార్నింగ్ పూజకు వచ్చేసి మా తమ్ముడు వాళ్ళు కూర్చున్నారనమాట. మా తమ్ముడు మా మరదలు మార్నింగ్ పూజ కూడా చాలా బాగా అయిపోయింది. మేమైతే అంటే జర్నీలో ఉన్నాము. సో ఊరు వచ్చేసామన్నమాట. ఈరోజు ఎర్లీ మార్నింగ్ బయలుదేరి 3:30 కల్లా బయలుదేరి వచ్చేసాము. 9:15 కల్లా వచ్చేసినాము.
ఓం జన్మహీనాయ నమః జగనం పూజయామి. ఓం గంభీరనాభయే నమః నాభి పూజయామి. ఓం హరిపూజ్యాయ నమః ఉదరం పూజయామి. ఓం కౌమార్యే నమః హృదయం పూజయామి. ఓం మదనలోకమాత్రే నమః స్తనౌ పూజయామి. ఓం స్కందమాత్రే నమః భుజద్వయం పూజయామి. ఓం అవప్రదాయ నమః దక్షిణహస్తో పూజయామి. ఓం పుస్తకధారిణే నమః వామహస్తో పూజయామి. ఓం మహిషాసురమర్దనే నమః నేత్ర పూజయామి. ఓం సుధాయ నమః కంఠం పూజయామి. ఓం సింహవాహనాయ నమః ముఖం పూజయామి. ఓం శివాయ నమః లలాటం పూజయామి. ఓం అంబికాయ నమః శిరః పూజయామి. ఓం గాయత్రీ దేవ్యై నమః సర్వాంగం పూజయామి.
పూజ మీరు అక్షతలు కానీ పూలతో కానీ మీరు చేస్తున్నారు.
అమ్మవారికి పూజ అయిపోయింది.
ఓం శ్రీ మాత్రే నమః. మీరు
తర్వాత
నమః.
లేడీస్ వచ్చేసి ఇక్కడ కుంకుమ పూజ చేస్తుంటారు.
ఓం పరమార్థప్రదాయై నమః.
జెంట్స్ అక్కడ నించొని అమ్మవారి దగ్గర పూజ అయితే అవుతుంటుంది.
ఓం భవ్యాయై నమః. ఓం బ్రహ్మతోయ వివర్ధిన్యే నమః.
చాలా బాగుంటుంది. ఈవేళ డ్రెస్ కోడ్ అమ్మవారికి వచ్చేసి ఎల్లో కలర్ శారీస్ ఇక్కడ.
ఓం బ్రహ్మస్వరూపిణ్యే నమః. ఓం భవ్యాయై నమః. ఓం త్రికాలజ్ఞేయరూపిణ్యే నమః.
సో, ఇలా అయితే పూజ అయిపోతుందండి. చాలా బాగా చేస్తున్నారు.
ఓం త్రిమూర్తిరూపాయై నమః.
చాలా బాగుంది.
ఓం సర్వజ్ఞాయై నమః.
ఈవినింగ్ కూడా మీకు మంచిగా కోలాటము అలాగా చూపిస్తాను నేను మీకు వీడియోస్.
ఓం వేదమాత్రే నమః. ఓం మనోరన్యే నమః. ఓం బాలికాయై నమః. ఓం తరుణ్యాయై నమః. ఓం వృద్ధాయై నమః.
సో, కొంతమంది ఇక్కడ కుంకుమ పూజ లేడీస్ చేస్తున్నారు కూర్చొని.
ఓం సూర్యమండలవాసిన్యే నమః. ఓం మందదేహనదాంసకారిణ్యే నమః.
అంటే ఆ పూజలో కూర్చునే వాళ్ళు ఎవరైతే ఆడవారు ఇక్కడ కూర్చొని వాళ్ళు జెంట్స్ వచ్చేసి అక్కడ నించుని అమ్మవారి దగ్గర పూజ చేస్తుంటారు.
ఓం సర్వకారణాయై నమః. ఓం హంసారుడాయై నమః. ఓం వృషభారుడాయై నమః. ఓం గరుడద్రోహిణే నమః. ఓం శుభాయై నమః. ఓం షట్పుష్యై నమః. ఓం త్రిపదాయ నమః.
చాలా బాగుంటుంది.
ఓం శుద్ధాయ నమః.
పూజ కూడా చాలా బాగా జరిపిస్తారు.
ఓం పంచశీర్షాయ నమః. ఓం త్రిలోచనాయ నమః.
ఈవినింగ్ కూడా చాలా బాగుంటుందండి batukammaలు. నేను ఇవాళ batukamma పేర్చడం మిస్ అయ్యాను.
ఓం త్రివేదరూపాయ నమః. ఓం త్రివిధాయ నమః.
కొంచెం జర్నీ చేసి టైర్డ్ అయిపోయాను.
ఓం త్రివర్గఫలదాయిన్యే నమః.
సో, మా వాళ్ళు చేసేసి రెడీగా పెట్టేశారనమాట.
ఓం దశహస్తాయ నమః. ఓం చంద్రవర్ణాయ నమః.
సో, రేపటి నుంచి ఎలా చేస్తున్నాము batukammaలు అనేది నేను కొంచెం మీకు చూపిస్తాను.
ఓం విశ్వామిత్రవరప్రదాయ నమః. ఓం దశాయుధరాయ నమః.
సో, ఎవరు ఈ 1 వీక్ ఈ దశరా నవరాత్రులు ఊరేగింపు అయ్యే వరకు నన్ను ఫాలో అవుతూనే ఉండండి.
ఓం నిత్యాయ నమః. ఓం సంతుష్టాయ నమః. ఓం బ్రహ్మపూజితాయ నమః.
మీరు ఎక్కడ మిస్ చేయొద్దు.
ఓం ఆదిశక్తయే నమః.
ఏ క్షణం దొరికితే ఆ క్షణం షార్ట్స్ అవి పెట్టేస్తూ కొంచెం ఎక్కువగా వస్తుంటాయి, మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటాను, కానీ తప్పదు.
ఓం మహావిద్యాయ నమః. ఓం సుసుమాభ్యాయ నమః. ఓం సరస్వత్యై నమః.
ఎందుకంటే ఎప్పటికప్పుడు ఇవ్వాలి, మరి లేకపోతే మీకు తెలియదు కదా ఎలా చేస్తున్నారు ఏంటి అనేది.
ఓం చతుర్వింశదక్షరాఢ్యాయ నమః. ఓం సావిత్రే నమః.
సో, అందుకని చెప్పేసి షార్ట్స్ అయితే షార్ట్స్ ఇస్తాను, లేదంటే లాంగ్ వీడియోస్ అయితే లాంగ్ వీడియోస్, లేదంటే లైవ్ అయినా ఇచ్చేస్తున్నాను.
ఓం సత్యవత్సలాయ నమః. ఓం సంధ్యాయ నమః. ఓం రాత్రాయ నమః. ఓం సంధ్యారాత్రి ప్రఖ్యాతాయ నమః.
సో, మీరు వీడియోస్ అయితే చూస్తూ ఉండండి.
ఓం సాంఖ్యాయనకులోద్భవాయ నమః.
ఈ Durga's Trend అనే వీడియో కొన్ని ఏమన్నా ఉంటే సలహాలు కూడా ఇవ్వండి.
ఓం సర్వేశ్వర్యాయ నమః. ఓం సర్వవిద్యాయ నమః.
సో, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel.
ఓం సర్వ.
Thank you.